పీలేరు నియోజకవర్గం కలికిరి నడిబొడ్డులో ఉండేటువంటి సాంఘిక సంక్షేమ శాఖ మహిళా డిగ్రీ కళాశాల యొక్క స్థలాన్ని దాదాపు ఏడున్నర ఎకరా కళాశాలకు సంబంధించినటువంటి స్థలాన్ని ఇక్కడ ఉన్నటువంటి వైకాపా గద్దలు తన్నుకుపోవడానికి, ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి ఈ విధంగా పొక్లైనర్లు పెట్టి పూర్తి స్థాయిలో దీన్ని కబ్జా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము చెప్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అధికారంలోకి వచ్చిన తరువాత కాలం నుండి కూడా ఎక్కడ చూసినా వాగులు, వంకలు, చుక్కల భూములు, డికేటి భూములు, ప్రభుత్వ స్థలాలు, ఎక్కడ చూసినా చెరువులన్నీ కూడా ఆక్రమించుకున్నారు. కనీసం ఈ కళాశాలలో ఈ మండలంలో దాదాపు సుదూర ప్రాంతాల నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, బహుజన ప్రజాస్వామ్య పేద బిడ్డలు మూడు వందల మంది బిడ్డలు ఈ కళాశాలలో చదువుతున్నారు. కళాశాలకు కేటాయించినటువంటి అధికారికంగా కేటాయించినటువంటి స్థలాన్ని కూడా ఈరోజు మీరు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారంటే సిగ్గుతో తలదించుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కానీ జిల్లా సర్వోన్నత అధికారి తక్షణమే స్పందించి ఈ యొక్క కళాశాల యొక్క ఈ యొక్క ప్రాంతాన్ని సందర్శించి ఈ కళాశాల యొక్క బౌండరీని కేటాయించి నిధులు కేటాయించి ప్రహారీ గోడ కట్టించాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీ విద్యార్థి సంఘంగా మేము పూర్తి స్థాయిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో తప్పకుండా భారత కమ్యూనిస్టు పార్టీ మరియు ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో దీని యొక్క మేము పూర్తి స్థాయిలో మేము కాపాడుకొని విద్యా సంస్థలకు ఉపయోగపడే విధంగా మేము పోరాటాలకు శ్రీకారం చుడతామని హెచ్చరిస్తున్నాం.